హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఎగ్ పులుసు చేస్తున్నా. ముందుగా అయితే కడాయి పెట్టుకుని నూనె పోసుకున్నాము. నూనె అయితే వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం ఎప్పుడు వేసుకున్న మాదిరిగానే కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు అండి, కొన్ని మంచి స్మెల్ కోసం అయితే ఇవి కొంచెం ఎర్రగా వేగాలి. వర్షాలు అయితే తగ్గుముఖం పెట్టే విధంగా అయితే ఏం లేవండి. ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు అయితే ఉన్నాయి అంటున్నారు. కానీ ఈసారి మరీ ఘోరంగా అయితే వచ్చినాయండి. ఖమ్మాన్ని మొత్తం అసలు అక్కడ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులకు అయితే గురవుతున్నారు. మా సైడ్ అయితే రాలేదు, కొంచెం బ్రిడ్జి సైడ్ అటు సైడు అసలు కొన్ని గ్రామాలకైతే రాకపోకలు కూడా బంద్ అయిపోయినాయి. ఇంకా ఏం జరగనుందో అండి, చాలా భయంగా అయితే ఉంది. ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకోవటం వల్ల తొందరగా మనకు వేగుతాయి ఉల్లిగడ్డలు అయితే. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఈలోపు పచ్చి వాసన పోతుంది, మంచిగా నూనెలోనే మగ్గి కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కారం వేసుకుందాము. పులుపు కదండి, కొంచెం కారం అయితే ఎక్కువగానే పడుతుంది. ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము లైట్గా. అది ఉల్లిగడ్డలు వేగాల్సిన అవసరం లేదు, బాగా అయినా కూడా పులుసులో అంత టేస్ట్ అయితే రావు. కొద్దిగా కొద్దిగా అయితే సరిపోతుంది. కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇలా పోసుకుందాం మనకు కావాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఇలా వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు మనకి ఎంత కావాలో పులుసు అంత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మంచి వాసన అయితే వస్తుంది. మంచి ఎగ్ పులుసు బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇదైతే. ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర, మెంతి పొడి ఈ రెండు వేసిన పులుసు పుల్లకు మంచి రుచి అండి. అట్లనే మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పౌడర్ అయితే వేస్తున్నా, ధనియాల పౌడరు. సింపుల్గా చేసుకోవచ్చండి, జస్ట్ పదే పది నిమిషాలు.
పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉండే ఎగ్ పులుసు అయితే తయారవుతుందండి. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మూత అయితే చూద్దాం. ఓకే, పులుసు అయితే దగ్గర పడ్డది, అయిపోయినట్టే. ఇలా ఆయిల్ ఏరిందంటే, ఆయిల్ పైకి తేలిందంటే మనకు కర్రీ అయిపోయినట్టే. ఓకే, దించుకుందాం ఇప్పుడైతే మనం. గుమగుమలాడే కోడిగుడ్డు పులుసు అయితే రెడీ. తిని చూసి కామెంట్ అయితే చేయండి. కామెంట్ బాక్స్లో అయితే మాట్లాడుకుందాము. ఓకే ఓకే అండి, thank you.